Mega Rv fighter.
అన్న నమస్తేనా.
నమస్తే అన్న.
ఏం పేరన్నా మీ పేరు?
మధు కురువ మధు, శ్రీబెలగల,
మధు. ఏ ఊరు మీది? సి బెళగల్ మండలం?
కర్నూలు జిల్లా సి బెళగల్ మండలం, కోడుమూరు నియోజకవర్గం.
సి బెళగల్ మండలం. German Organics మందులు కొట్టినారన్నా?
అవనా,
ఎన్ని రోజులు అవుతుంది అన్న కొట్టి?
ఆరు రోజులు అవుతుంది.
కొట్టిన తర్వాత నీకు డిఫరెన్స్ ఏం కనపడింది నా వాటిలో?
బాగా నీట్గా వచ్చింది ఆకు అంతా, గజ్జి ముడత ఎక్కువ ఉండేది ఇచ్చుకునింది. అందువలన మళ్ళా మీకే మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ మందులు ఆర్డర్ పెట్టినాను.
ఏమేమి మందులు అన్న అవి పేర్లు చెప్పనా?
Mega Rv, ఇంకోటి అది అది ఫైటర్, రెండు మందులు కొట్టినాను.
ఫైటరు. రెండు కొట్టిన.
ఈ డబ్బాలు స్టిక్కర్లు లేవు, తీసేసినాను.
బాగా రిజల్ట్ అయితే
బాగా రిజల్ట్ వచ్చింది. అందువలన నా తరపున ఇంకొకరు కూడా వాడవచ్చు. బాగా నేను కూడా యూట్యూబ్ ఛానల్లో చూసే వాళ్ళకి ఫోన్ చేసి కొట్టినాను. కొట్టినాక రిజల్ట్ బాగా కనబడింది. అందువలన మళ్ళీ రెండో పారు మందులు కొడదామని అన్న అడిగినారన్న.
వేరే రైతులు ఎవరైనా అడిగినారా నిన్ను? వేరే రైతులు ఎవరైనా అడిగినారా?
అడిగినారు ఈ పలానా మందులని కృష్ణకి నంబర్ ఇచ్చినాను. ఆయన వచ్చి నా చేను చూడకముందుసారే మందులు ఇచ్చిపోయినాడు, కొట్టానని ఇది ఎట్టన్నా ఉన్నని. తర్వాత ఫోన్ చేయి నాలుగు రోజుల తర్వాత అంటే నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేసిన. చేసిన తర్వాత నీట్గా అయింది ఆకు. మళ్ళీ రెండో పారి మందుకి ఫోన్ చేసిన.
ఓకేనా, రిజల్ట్ అయితే బాగుంది అనేది.
బాగుంది.
ఓకేనా.